மானவதகு மனம் மனம் மனுஷூலம் மனசு மனசு ஒடி பெடகா மனம் மனம் மனுஷுலவடி கடதா மனம் மனம் மனுஷுலம் மனசு மனசு முடி பெடக மனம் மனம் மனுஷுலம் மாணவக்கு கடதா

ప్రాజెక్టులు చేస్తున్నటువంటి దాతలు కొమ్మాలపాటి గోపాలకృష్ణ గారు మరియు గాలి అమ్మయ్య గారు మరియు మా సెక్రటరీ సతీష్ గారు అలాగే పెద్ద సాయిరామ గారు రెడ్డి గారు మరియు సత్యనారాయణ గారు మరియు మానవతా సంస్థ సభ్యులు డైరెక్టర్లు శివాజీ గారు అలాగే అందరూ పేరు పేరున ఎదురుగా ఉన్నటువంటి సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్యం అనేది ప్రతి వ్యక్తికి తెలియజేస్తున్నాను ఈరోజు మన ఎమ్మెల్యే గారు కుమ్మాలపాటి శ్రీనివాసరావు గారు కుమ్మాలపాటి సేవ గారు ఇక్కడికి రాష్ట్ర తెలుగుదేశం నాయకుడుగా నాయకుడుగా మరియు ఎన్నో సేవలు అందించినటువంటి పల్నా జిల్లా అధ్యక్షుడిగా తన సొంత నిధులతో పడుగు బలహీన వర్గాలకి ఎన్నో చేయులు సుమారు కొన్ని కోట్ల రూపాయలు దేవాలయాలకి అలాగే మరియు సమాజానికి ఎన్నో తన సర్వీస్ సేవలు అందిస్తున్నటువంటి ఆయన ఆయన ఎన్నో సేవలు అందిస్తున్నారు అలాగే ఇటీవల కూడా మన ఒక మూడు సినిమాలు కూడా ఆయన చేయడం జరిగింది రైల్ ఎస్టేషన్ రంగంలో రారాదుగా వెలువ ఎంతో అత్యద్భుతంగా పార్టీ గత పది పదిహేను సంవత్సరాలుగా సేవలు అందిస్తూ ఇప్పుడు నాలుగో సినిమా కూడా ఆయన తీస్తున్నారు అలాగే నా కుటుంబానికి ప్రోత్సాహాన్ని ఇచ్చి నా కుటుంబం పెద్దగా మా అన్నయ్య గారు ఎంతో తోడ్పాటు ఇచ్చి కుటుంబానికి ముందు నడిపిస్తున్నటువంటి అన్నయ్య గారు నాకు ఎప్పుడు సహకారంగా ఉంటారు అలాగే గాయ అమ్మయ్య గారు స్నేహశీలి మంచి మనిషి ఆయన ఇంతకుముందు రోడ్డు ఉన్నప్పుడు కూడా నాకు ఎన్నో కార్యక్రమాలకి సహకరించారు అలాగే సేవ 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 చేస్తూ మంచి మనసుతో ఉన్నటువంటి జరిగింది నేను ఆనందంగా ముందుకు రావడం జరిగింది ఆ ప్రాజెక్ట్ ఒకే చెప్పి దానికి కావాల్సిన అమౌంట్ నేను ఇవ్వడం జరిగింది రండి మా విజయ్ గారి మానవత సంస్థ ప్రెసిడెంట్ గా శ్రీనివాస్ రావు గారు వచ్చిన తర్వాత ఇది బాగా అభివృద్ధి చెందిందని అంటే నేను చూడటం అదే ఇప్పుడు మొదలుకొని అంతకుముందు తెలియదు ఇలాంటివి ఎన్నో చేశాడు ఇలా చేయాలని ఆశీర్వదిస్తూ హ్యాపీగా సంతోషంగా అందరూ దీన్ని ఉపయోగించుకొని ఇలాగే ముందుకు సాగితే మానవతా సమస్య చాలా పెద్దగా ఉంది శ్రీధర్ గారు చెప్పినట్లుగా ఆయన సహకారాలు మాకు ఎప్పటి నుంచో ఉన్నాయి ఇలాంటి ముందు ముందు దొరుకుతాయని ఆశిస్తూ మా నాన్నగారి పేరు కుమ్మారు పడి గారి పేరు మీద జ్ఞాపకార్థంగా ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమాలు ఎలాంటివి ఎన్నో జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ యొక్క సంస్థ ప్రెసిడెంట్ కి సెక్రటరీకి అదేవిధంగా మెంబర్స్కి కి అదేవిధంగా సహకారం అందిస్తున్న వ్యక్తులకి ప్రత్యేకించి తమ్ముడు నాలుగైదు ప్రోగ్రామ్స్ గురించి చెప్తా ఉంటే ప్రోగ్రామ్స్ చెప్తున్నప్పుడు చూస్తున్నాడు ఏదో ఇన్స్పిరేషన్ తీసుకున్నాడే ముందే ఇన్స్పిరేషన్ అని అయితే లైక్ ఏ విషయాన్ని ఎక్కడైనా సరే ఒక స్ఫూర్తి నేను ఆ స్ఫూర్తిని తీసుకొని ముందుకు నడుస్తున్న శ్రీనివాస్ గారికి అదే విధంగా వారి కుటుంబ సభ్యులకి అదే విధంగా ఈ రోజు వారి తండ్రి గారు నేనున్న అభిమానం తోటి సహకారాన్ని అందిస్తున్నాను 想到什么时候？